ప్రతి సంవత్సరం ఇది 17th September అనేది మన దేశం మొత్తం కూడా జరుపుకుంటారు. నార్త్ ఇండియాలో దీన్ని చాలా విశ్వకర్మ అంటే చాలా పెద్ద ఎత్తున పూజలు చేస్తుంటారు. కాబట్టి మన తెలంగాణలో కొంచెం దీని గురించి మన ప్రభుత్వాలు ఎందుకో చిన్న చూపుగా దీన్ని చూస్తున్నట్టు, మన విశ్వకర్మల మీద ఏదో కొంచెం కపట ప్రేమ ఉందా మళ్ళీ ఏదో అర్థం కావట్లేదు. కానీ కాబట్టి ఇకనైనా గవర్నమెంట్ మోదీ గారు కూడా మన విశ్వకర్మను మంచి గౌరవిస్తుంటాడు, పూజిస్తుంటాడు, పెద్ద ఎత్తున చెప్తున్నాడు, విశ్వకర్మలకి ఏదో ఒకటి చేయాలి అనుకుంటున్నాడు. కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వం కూడా దీని మీద కొంచెం శ్రద్ధ వహించి ఈ 17th సెప్టెంబర్ను ఒక హాలిడేగా ప్రకటించాలని, దీని బజా వేరే ఒక రోజైనా వర్కింగ్ డే పెట్టి దీన్ని హాలిడే ప్రకటిస్తే మన విశ్వకర్మలందరూ పెద్ద ఎత్తున హాజరై దీనికంటే దిగ్విజయంగా చేస్తారు. ఎందుకంటే విశ్వకర్మలు పని చేసుకుంటేనే వాళ్ళకు పూట గడిచే రోజులు ఈ రోజుల్లో అందరూ బీద స్థితిలో ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడికి వస్తే మాకు ఏడ పని పోతుందో, ఏడ డబ్బులు పోతుందో, ఏడ 1000 పోతుందో, 500 పోతుందో అనే స్థితిలో కొంతమంది చాలామంది రాలేకపోతున్నారు. కాబట్టి కనీసం గవర్నమెంట్ తెలిస్తే వాళ్ళకి ఏదో ఒకటి చేదోడు వాదోడుగా ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ప్రతిదీ కూడా స్కీములు ప్రకటిస్తున్నది, యాదవులని, గౌడ్స్ అని ఎవరు వచ్చేసి, అలానే విశ్వకర్మలకు కూడా ఒక ఆలోచనతోటి వీళ్ళకు కూడా ఏదో కల్పిస్తే ఈ విశ్వకర్మ జాతి అనేది కొంత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.